హాయ్, నమస్తే అండి. Welcome back to Sri Satya Recipes. ఈ వీడియోలో టమాటో రైస్ని చేయటం చూపిస్తున్నాను. మన ఛానల్లో ఇది వరకు టమాటో రైస్ చేయమని అడిగారండి, కొద్దిగా లేట్ అయ్యింది. సో ఈ వీడియోలో చూపించిన విధంగా టమాటో రైస్ని చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. వంట చేయటానికి టైం లేకపోయినా, క్విక్గా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలన్నా, కూరలు ఏమీ తినబుద్ధి కాకపోయినా, అలాగే కూరగాయలు ఇంట్లో ఏమీ లేకపోయినా ఇలా 2 టమాటోస్తో స్పైసీగా టమాటో రైస్ని చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ టమాటో రైస్ని ఒక్క 10 నిమిషాల్లో చేయొచ్చు. ఎక్కువ సామాను కూడా అవ్వవు. ఒక్క గిన్నెతోనే ఈ లంచ్ అండ్ డిన్నర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ టమాటో రైస్ని మామూలుగా తిన్నా బాగుంటుంది, అలాగే కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నా, లేకపోతే పెరుగు చట్నీతోనైనా సర్వ్ చేయండి. ఇంట్లో వాళ్ళు కడుపు నిండా తినేస్తారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ బియ్యాన్ని వేసి కడిగి నానబెట్టుకోవాలి. అంతలో కుక్కర్లో ఒక 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి 1 టీ స్పూన్ జీలకర్ర, పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయ ఒకటి, కట్ చేసిన పచ్చిమిర్చి 4, కొద్దిగా స్పైసీగా కావాలి అనుకుంటే ఇలా 4 పచ్చిమిర్చి వేసుకోండి. కారం తక్కువగా తినేవారైతే 2 పచ్చిమిర్చిని వేసుకోండి. 2 రెమ్మల కరివేపాకును కూడా వేసి ఇవి కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత 2 సన్నగా కట్ చేసిన టమాటోస్ని వేసి మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా కలిపి మూత పెట్టి మెత్తగా అవ్వనివ్వాలి. సో ఇలా టమాటోస్ మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలతో పాటుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామంటే అన్నీ సరిగ్గా వేగకుండానే అడుగంటుతూ ఉంటుంది. కాబట్టి ఉల్లిపాయ ముక్కలు, టమాటోస్ కూడా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల powder, half tea spoon garam masala powder, 1 tea spoon salt, 1 tea spoon కారం వేసి అన్నింటినీ ఒకసారి కలిపి లాస్ట్ గుప్పెడు కొత్తిమీర తరుగును వేసి కలిపి నానబెట్టిన రైస్ని వేసి రైస్కి మసాలా అంతా పట్టేలా ఒక 1 మినిట్ వేయించుకోవాలి.
ఇలా అంతా బాగా రైస్కి మసాలా పట్టాక 1.75 గ్లాస్ నీళ్లను వేసుకోవాలి. అదే రైస్తో పాటుగా కొద్దిగా నీళ్లు పడినట్టుగా అనిపిస్తే 1.5 గ్లాస్ నీళ్లను వేసుకోండి. సో అంతా ఒకసారి కలిపి మూత పెట్టి విజిల్ పెట్టి 2 విజిల్స్ రానివ్వాలి. 2 విజిల్స్ వచ్చి ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీస్తున్నాను. టమాటో రైస్ మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. వేడిగా ఉన్నప్పుడు కొద్దిగా ఇలా ఉంటుంది. కొద్దిగా చల్లారిన తర్వాత టమాటో రైస్ పొడి పొడిగా ఉంటుంది. ఇంతేనండి, టమాటో రైస్ రెడీ. ఒక్క 10 నిమిషాల్లో లంచ్ బాక్స్లోకి ఈ టమాటో రైస్ని ప్రిపేర్ చేసేయచ్చు. ఎక్కువ సామాను కూడా అవ్వవు, అలాగే ఒక్క గిన్నెతోనే చేసేయచ్చు. టమాటో రైస్ స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుందండి. ఇంకొక వీడియోలో ఉడికించిన రైస్తో టమాటో రైస్ని ఎలా చేయాలో చూపిస్తాను. సో టమాటో రైస్ని ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.